Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. బాగున్నారా? దేవుని మహాకృప ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా దేవుని దయలో మనం ఎంతగానో సురక్షితంగా ఉన్నాం. అద్భుతమైన దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే ప్రభు మనలను విడువక ఎడబాయక మనతో ఉంటూ మన జీవితాలను ఎంత ఎంతగానో కృప చూపుతూ అనుదినము మనలను పోషిస్తూ ప్రతిదినము మనల్ని కాపాడుచు ఈ గొప్ప రక్షణ మనకు అనుగ్రహించి ఆయన రెక్కల క్రింద మనలను సురక్షితంగా ఉంచాడు. సంవత్సర సంవత్సరాంతములోనికి మనం వచ్చేస్తున్నాం. కీర్తన గ్రంథం అరవై ఐదో కీర్తన పదకొండవ వచనం చెప్పినట్లుగా దేవుని దయా కిరీటము మనకు ధరింపజేశాడు. ప్రభువు దయ మన మీద ఎంతో హెచ్చుగా ఉంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎంతో దయ కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, అత్యంత కృపగలవాడు, అపారమైన ప్రేమ గలవాడు. ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన దయ మాటలతో వర్ణించలేం. ఎన్నికలేని వారమైన మనలను, చేతకాని వారమైన మనలను లోకములో మన పట్ల దేవుడు చూపిన కృప అపారమైనది. లోకం దృష్టికి వెర్రివారమైన దేవుని దృష్టికి మాత్రం మనం ఎన్నిక చేయబడ్డామంటే దేవుని దయా సంకల్పంలో మనము నిలిచి ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, మనలో అనేక మందిమి ఎప్పటికే దేవుని దయలో నిలుచున్నందుకు ఆయనకు మహిమ కలుగునుగాక. మరి దేవుడు ఈ సంవత్సరం అంతా మనల్ని కాచి కాపాడాడు. వచ్చే సంవత్సరంలో దేవుని అధికమైన కృపలు మనం ఇంకా పొందాలని కోరుకుందాం. దేవుని దయ కీర్తన గ్రంథం అరవై ఐదో కీర్తన పదకొండవ వచనములో చెప్పినట్లుగా దేవుని దయ ఆయన కిరీటముగా మనకిచ్చాడు. మన దేవుడు ఎంత దయగలిగిన వాడంటే, ఎంత ప్రేమ కలిగిన వాడంటే మనల్ నుండి ఏది ఆశించటం లేదు. మనము ఏదో ఇవ్వాలని, మనం ఏదో చేయాలని ఆయన కోరట్లేదు. కానీ ఆయన మన దేవుడిగా, మన తండ్రిగా, మన ప్రభువుగా, మన రక్షకుడిగా మన పట్ల ఆయన చూపిన ప్రేమ మరువలేనిది, విడువనిదిగా ఉన్నది. అందును బట్టి దేవునికి స్తోత్రం. మన జీవితాలలో దేవుడిచ్చిన కృపను కొనియాడుచూ ముందుకు మనం సాగిపోదాం. ఆయన దయగలిగిన వాడిగా, ప్రేమ కలిగిన వాడిగా, అత్యంత కృపగల వాడిగా చేయవలసిన కీడు మనకు చేయక ఎన్నెన్నో మేలులు దేవుడు మనకు అనుగ్రహించాడు. తన కృపలో మనలను నిలబెట్టాడు. మరి మీరు విశ్వాసంలో కొనసాగుతున్నారా? దేవుడు చేసిన మేలులను తలంచండి, దేవుడు చూపిన కృపలను గుర్తించండి, అనేకులకు దీవెనకరముగా మీరు ఉండండి. ప్రభువుకు మరింత సమీపస్తులుగా మనం ఉండటానికి ప్రయత్నం చేద్దాం. ఒకటి, ప్రభువు రాకడా అతి సమీపముగా ఉన్న దినాల్లో మనం ఉన్నాము. మనల్ని మనం సిద్ధపరచుకుంటూ అనేకులను సిద్ధపరచవలసిన అవసరతలో మనం ఉన్నాం. కాబట్టి నిర్లక్ష్యపరులమై ఉండక, బద్ధకస్తులమై ఉండక, సోమరులమై ఉండక, దేవుని వాక్యమును ధ్యానించిన వారుగా ఉండక, ప్రభు వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ ఆయన కృపలను తలంచుచు ముందుకు సాగిపోదాం. దేవుడు మనకి మరికొద్ది రోజుల్లో దయా కిరీటాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. ఆయన కృపను కొనియాడుచు ముందుకు సాగిపోదాం. దేవుని కృపా సమాధానములు మీ అందరికీ తోడయ్యుండునుగాక. ఆమేన్.